ఉజ్జయిని నగరంకి కొద్ది దూరంలోనే కాళికాలయం ఒకటి ఉంది. అందులో ఒక సన్యాసి ఎన్నో ఏండ్ల నుండి కాళికాదేవిని ఆరాధిస్తున్నాడు. కొంతకాలానికి దేవి అతని భక్తికి మెచ్చి వరం కోరుకోమంది. ఆ దేవి ప్రత్యక్షమైనప్పుడు ఆ సన్యాసి తనకి మోక్షం ప్రసాదించమని అడగలేదు. అమ్మ, నాకు ఈ భూలోకంలోనే సమస్త భోగభాగ్యాలు కలిగినట్లుగా, రాజాదిరాజులు అందరూ తనకు సామంతులు అయ్యేటట్లు, నేను ప్రార్థించినప్పుడల్లా మీరు ప్రత్యక్షమగినట్లు, నాకు చావు లేనట్లు, నేను ఏది తలిస్తే అది మరుక్షణంలోనే అయ్యేటట్లు వరం ప్రసాదించమని కోరాడు. కాళీమాత అతని దురాశకు ఆగ్రహించింది. అతను తపస్సు చేసి తనను ప్రత్యక్షమయ్యేటట్లు చేసుకున్నాడు కనుక కోపమును తగ్గించుకుని ఇలా అంది. భక్త, నువ్వు కోరిన వరాన్ని నేను ప్రసాదించేందుకు ముందుగా నువ్వు చేయవలసిన పని ఉంది. ఇందుకు ముందు నువ్వు బేతాళును వశం చేసుకోవాలి. ఇక్కడికి ఆమడ దూరంలోనే దక్షిణంగా పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు మీద బేతాళుడు నివసిస్తున్నాడు. నువ్వు ఆ బేతాళుని స్వాధీనం చేసుకోవాలి. అనేక రాక్షస గణాలు, భూత ప్రేత పిశాచాలు నివసిస్తున్నాయి. వాటికి అధిపతిగా బేతాళుడు ఉంటున్నాడు. అతను శవాకారంగా మర్రి చెట్టు కొమ్మకు వేలాడుతూ ఉంటాడు. ముందు నువ్వు అతన్ని వశపరుచుకోవాలి. అంతేకాదు, ఆ ప్రయత్నానికి ముందుగా నాకు తృప్తి కల్పించాలి. భద్రకాళి హోమం చేయాలి, నరబలి చేయాలి. అంటే 100 మంది రాజకుమారులను నాకు బలివ్వాలి. వారిలో చివరివాడు అంటే 100వ వాడు మహావీరుడు, సాహసి అయి ఉండాలి. అతన్ని బలివ్వడంతో నీ యజ్ఞం పూర్తి అవుతుంది. అయితే ఈ సమయంలోనే నువ్వు బేతాళుని వశపరుచుకోవాలి. అమర గడియల్లోనే నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరగలవు అని చెప్పి అంతర్ధానమైంది కాళీమాత. భద్రకాళి సందేశానుసారం దురాశాపీడితుడైన సన్యాసి హోమం ప్రారంభించాడు. ఆ సందర్భంగా రాజకుమారులను బలివ్వడం అవసరం కదా. అందుకోసం దేశంలో అన్ని ప్రదేశాలకు అంటే దేశ దేశాలు తిరిగి రాజకుమారుల మాయమాటలతో నమ్మించి తీసుకొచ్చేవాడు. వారి కాళ్ళకు మొక్కుతున్నట్లుగా ఉండమనేవాడు. వెంటనే వారి శిరసును ఖండించేవాడు. ఈ విధంగా సన్యాసి 99 మంది రాజకుమారులను బలిచ్చాడు. మరో రాజకుమారుని బలివ్వడంతో అతని కోరిక తీరుతుందని, కాళీమాత అతను కోరిన వరాలన్నీ ఇచ్చేస్తుందని 100వ రాజకుమారుని కోసం గాలించడం మొదలుపెట్టాడు. 100వ రాజకుమారుని కోసం వెతుకుతున్న సమయంలో రాజా విక్రమార్కుని గురించి, ఆయన గుణగణాల గురించి, ధైర్య సాహసాల గురించి విని ఉన్నాడు. ఉజ్జయిని రాజ్యంలోనే ఉన్నాడని విన్నాడు. తక్షణం అతను ఉజ్జయిని చేరి అతని కోసం మకాం వేశాడు. విక్రమార్కుడు దేశ పర్యటన ముగించుకుని రాజ్యానికి వచ్చాడు. అంతవరకు అతని రాక కోసం నిరీక్షిస్తున్న సన్యాసికి అతని నగరం చేరుకోగానే కలుసుకున్నాడు. మహారాజా, దేశ సౌభాగ్యానికి, సంపదకి, దేశంలో సుఖశాంతులు విరజిమ్మడానికి నేను ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టి చేస్తున్నాను. అందుకు అవసరమైన అన్నీ సమకూర్చుకున్నాను. ఇక్కడికి దగ్గరలోనే హోమగుండం ఏర్పాటు చేశాను. ఆ స్థలం ఎక్కువ భయకంపితంగా ఉంటుంది. నాకు సహాయకారిగా నువ్వు ఉండాలి. విశ్వామిత్రునకు రాముడు నిలిచినట్లుగా నువ్వు నాకు అండగా నిలవాలి. యజ్ఞం పూర్తి చేయించాలి. దేశ సౌభాగ్యానికి నీ వంటి మహారాజు అండ కావాలని చెప్పాడు సన్యాసి. విక్రమార్కుడు ఆయన ప్రార్థనను అంగీకరించాడు. మహాత్మా, దేశ సౌభాగ్యానికి ప్రాణాన్నైనా వదలగలను. అందుచేత ఈ అభ్యర్థనను వెంటనే అంగీకరిస్తున్నానని చెప్పాడు. సన్యాసి ఆ దానికి ఆనందించాడు, అభినందించాడు. ఆ మరుక్షణమే తన వీరఖడ్గం ధరించి పదండి పోదామంటూ సన్యాసి వెంట బయలుదేరాడు విక్రమార్కుడు.
వెడుతూ రాజాధికారాన్ని సోదరుడు బట్టికి అప్పగించాడు. సన్యాసి భద్రకాళి ఆలయంనకు వెంట పెట్టుకుని వెళ్ళాడు. కాళీమాత విగ్రహాన్ని చూడగానే విక్రమార్కుడు ఆమెను మనసులోనే ప్రార్థించుకున్నాడు. అనంతరం సన్యాసి ఈ విధంగా చెప్పాడు. మర్రి చెట్టు, దాని మీదనున్న బేతాళుడు వగారా కథలను వివరించాడు. అతను చేయవలసిన పనిని వివరించాడు. శవంగా ఉన్న బేతాళుని నువ్వు పట్టుకురావాలి. బేతాళుడు నీకు ఒక కట్టుకథ వినిపిస్తాడు. వెనక్కి తిరిగి చూడకుండా ఆ బేతాళ శవం పట్టుకొచ్చి నాకు అప్పగించన్నాడు సన్యాసి. విక్రమార్కుడు ఆ ప్రతిపాదనకు అంగీకరించాడు. ఆ ప్రయత్నం మీదే వెళ్ళాడు. అతను మర్రి చెట్టును తేరపార చూశాడు. చెట్టు కొమ్మన వ్రేలాడుతున్న శవాన్ని చూశాడు. వేగంగా చెట్టు మీదకి ఎక్కాడు. శవాన్ని పట్టి భుజం మీద వేసుకుని సన్యాసి దగ్గరకు బయలుదేరాడు. మహారాజా, మనం చాలా దూరం వెళ్ళాలి. నీకు శ్రమ లేకుండా ఒక కథ చెప్తాను. ఆ కథను విని నాకున్న సందేహానికి సమాధానం ఇవ్వు అన్నాడు బేతాళ శవం. ఏమిటా కథ అని అడిగాడు నడుస్తున్న విక్రమాదిత్యుడు.